అతిపెద్ద రిలీఫ్ అయితే వచ్చేసింది. జమిలీ ఎన్నికలకు సంబంధించి ఒక క్లారిటీ వచ్చేసింది. ఎప్పట్లో ఎన్నికలు లేవు, ఇప్పుడే కాదు, ఈ ఏడాది రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు యథావిధిగా జరిగిపోతాయి, తర్వాత కూడా యథావిధిగా జరిగిపోతాయి. మనకు వచ్చిన ప్రాబ్లం అయితే ఏం లేదు, ఆంధ్రప్రదేశ్ వరకు వచ్చిన ప్రాబ్లం అయితే ఏమీ లేదు. కొన్ని కొన్ని చోట్ల అయితే సాక్రిఫై చేయాల్సి వస్తుంది. ఈ బిల్లు ప్రకారం చూస్తూ ఉంటే రెండు వేల ముప్పై నాలుగులో వస్తాయి ఎన్నికలు అనేది. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఒకసారి వచ్చేస్తే తర్వాత ముప్పై నాలుగులో వస్తాయి. అంటే పరిపూర్ణంగా రేపొద్దున ఎవరు అధికారంలోకి వచ్చినా, ఏ అధికారం మారినా అందరూ కూడా ఐదేళ్ల పాటు పరిపాలించేయచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు. ముందు వచ్చేస్తాయని ఆశపడిపోవాల్సిన అవసరం లేదు, ఎగిరి గంతులు వేసేయాల్సిన అవసరం లేదు. లేట్ అవుతుందేమో అని, అంటే మన రాష్ట్రం వరకు నేను చెప్తున్నాను, లేట్ అవుతుందేమో అని బాధపడాల్సిన అవసరం లేదు. మిగిలిన కొన్ని కొన్ని రాష్ట్రాలు అయితే ఇబ్బంది అవుతుంది. ఒక ఆరు నెలల ముందు కొంతమంది ప్రభుత్వాన్ని మార్చాల్సి వస్తుంది, కొంతమంది ఏడాది ఇలాగ, అంతే తప్ప పెద్దగా డిఫరెన్స్ లేదు. ఎందుకంటే ఏడాది పాటు రాష్ట్రపతి పాలన విధించే అవకాశం ఉంటుంది కాబట్టి అక్కడ కూడా ఇబ్బంది పడరు. ఈ బిల్లుని ఒక్కొక్కరు ఇప్పుడు, ఎందుకంటే పార్లమెంట్లో నిన్న ఆల్రెడీ లోక్సభలో దానికి సంబంధించి బిల్లు ప్రవేశపెట్టిన తర్వాత అనుకూలంగానే మద్దతు వచ్చిన నేపథ్యంలో, కాకపోతే ప్రతిపక్షాలు అయితే గట్టిగా పట్టుపడుతున్నాయి. ఎట్టి పరిస్థితుల్లో ఈ బిల్లు ఆమోదం పొందడానికి వీలు లేదు అని చెప్పి జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పంపించమన్నారు. వాళ్ళు కూడా అభ్యంతరం వ్యక్తం చేయలేదు. అధికార పక్షం కూడా పంపించడానికి తాము సిద్ధంగానే ఉన్నామన్నారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే లాజిక్, నూట ఇరవై తొమ్మిదవ రాజ్యాంగ సవరణ బిల్లు చట్టం ఒక రూపం సంతరించుకున్న తర్వాత ఎప్పుడైతే ఎన్నికలు జరుగుతాయో, సాధారణ ఎన్నికలు జరుగుతాయో, ఆ తర్వాత ఏర్పడే లోక్సభ తొలి సిట్టింగ్ డేకు రాష్ట్రపతి ఒక నోటిఫికేషన్ జారీ చేస్తారు. అంటే ఇప్పుడు రేపు ఎన్నికలు అయిపోతాయి, రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికలు అయిపోయిన తర్వాత నోటిఫికేషన్ జారీ చేస్తారు. ఆ నోటిఫికేషన్నే అపాయింట్మెంట్ డే అంటారనమాట. తర్వాత ఆ రోజు నుంచి కూడా లోక్సభలో ఐదేళ్ల పాటు పదవీ కాలం అయితే ఉంటుంది. ఐదేళ్ల తర్వాత అప్పుడు ఆ కాలపరిమితి ఏదైతే ఉంటుందో అసెంబ్లీతో అపాయింటెడ్ డే తర్వాత ఏర్పడిన అసెంబ్లీ లోక్సభ కాలమరి కాలపరిమితి ఏదైతే ఉంటుందో దాంతోపాటు ఇది కూడా ముగుస్తుంది. ఆ తర్వాత నుంచి లోక్సభ, అసెంబ్లీ సాధారణ ఎన్నికలన్నీ కూడా ఏకకాలంలోనే జరుగుతాయి. అంటే దాదాపుగా ఇది రెండు వేల ముప్పై నాలుగుకి కానీ రాదు అనేది ఇక్కడ చాలా సుస్పష్టంగా అర్థమవుతుంది ఈ బిల్లు చూసుకుంటూ ఉంటే. ఎందుకంటే ఒకవేళ రాష్ట్రపతి జూన్ ఒకటిని కనుక నిర్ధారిస్తే ఎప్పుడు రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత అప్పటి నుంచి ఐదేళ్ల పాటు అది మనుగడలో ఉంటుంది. ఆ తర్వాత ఏర్పడే అసెంబ్లీలన్నీ ఆ లోక్సభతో పాటే ముగిసిపోతాయి. ఇంకా ఎప్పుడు అపాయింట్మెంట్ డే తర్వాత ఎప్పుడు ఏ పార్టీ వచ్చినా సరే, ఎక్కడ ఏ రాష్ట్రంలో ఏ ఎన్నికలు వచ్చినా సరే, ఏ రాష్ట్రానికి ఎన్నికలు వచ్చినా సరే అప్పుడుతో అయితే ముగిసిపోద్ది. ఇంకా ముగిసిపోయింది అంటే ఖచ్చితంగా ఇంకా రెండు వేల ముప్పై నాలుగులో అదే విధానం కొనసాగుద్ది. ప్రధానంగా తెలంగాణ, రాజస్థాన్, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్లకి అప్పట్లో రెండు వేల ఇరవై ఎనిమిదిలో ఎన్నికలు వస్తాయి కాబట్టి అక్కడ కొంచెం ఇబ్బంది పడే వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే కొన్ని రాష్ట్రాల్లో ఒక ఆరు నెలల పాటు, ఒక ఏడాది పాటు అప్పుడు ఖచ్చితంగా అక్కడ రాష్ట్రపతి పాలన పెట్టి చేస్తారు. ఏది ఏమైనా ఇక ఆంధ్రప్రదేశ్ వరకు అయితే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరకు అయితే ఎవరూ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. యథావిధిగా ఎన్నికలు జరుగుతాయి. ముందస్తు ఎన్నికలు రావు. ఇంకా వేరే కారణాల వల్ల రావాలి కానీ జమిలీ ఎన్నికల వల్ల అయితే రావు. ఇంకెవరి పని వాళ్ళు చేసుకుంటే బెటర్.